ఏజెన్సీ ప్రాంతంలో నివసిస్తున్న నేతకాని కులస్తులకు ఏజెన్సీ హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తూ ములుగు జిల్లా కేంద్రంలో ఏజెన్సీ నేతకాని సంఘం ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగిన ఈ ధర్నాకు సంఘం జిల్లా నాయకులు జాడి రమేష్, సెగ్గం రమణకర్ నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాడి ఈశ్వర్ నేతకాని, గౌరవ అధ్యక్షులు దుర్గం సమ్మయ్య నేతకాని హాజరయ్యారు.
జై నేతకాని.
జై నేతకాని. నేతకాని ఐక్యత.
వర్ధిల్లాలి.
నేతకాని ఐక్యత.
నివసిస్తున్న నేతకాని కులస్తులకు ఏజెన్సీ హక్కులు కల్పించాలని ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ధర్నా కార్యక్రమం అనంతరం ములుగు జిల్లా కలెక్టరేట్కు వచ్చి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వాలని మేము కోరుకునేది ఒకటే, కోరేది ఒకటే. ఏజెన్సీలో పూర్వం నుండి మేము తరతరాలుగా ఇక్కడే నివసిస్తున్నాము. ఇక్కడే పుట్టి ఇక్కడే జీవిస్తూ హక్కులు లేక సస్తూ బతుకుతున్నాము. కావున రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే మమ్మల్ని గుర్తించి ఏజెన్సీలో మాకు సర్వ హక్కులు కల్పించాలి. 107 యాక్ట్, మిగతా చట్టాల్లో మా నేతకాని కులస్తులని భాగస్వామ్యం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే తక్షణమే మా సాగు భూములకు, పోడు భూములకు హక్కు పత్రాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఐటీడీఏ తరహాలో గిరిజనులకు ఐటీడీఏ ఎలా ఉందో అటు తరహాలో మా ఏజెన్సీ నేతకాని కులస్తులకు ఏజెన్సీ నేతకాని అభివృద్ధి సంస్థ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. లేకుంటే మమ్మల్ని కొండకోయ పేరుతో, కొండ నేతకాని పేరుతో ఎస్టీ కేటగిరీలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై నేతకాని, జై నేతకాని. ఏజెన్సీలో నేతకాని కులానికి హక్కులు, ఏజెన్సీలో నేతకాని కులానికి హక్కులు, ఏజెన్సీ హక్కులు, ఏజెన్సీ హక్కులు. జై నేతకాని, జై నేతకాని.